Hello everyone, welcome to our channel Shruthi tho muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి best money saving tips. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే మనీ సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేస్తేనే మన పిల్లల ఫ్యూచర్, మన ఫ్యూచర్ అనేది బాగుంటుంది. మనీ ఎలా సేవ్ చేయాలి ఏంటి అని నా లైఫ్లో నేను నేర్చుకున్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సేవింగ్ అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. ఇంకొందరు లేడీస్కి ఎలా అంటే జాబ్ చేయాలి అని ఉంటుంది, బట్ ఇంట్లో సిచ్యువేషన్స్ అనేవి సపోర్ట్ చేయవు. సో వాళ్ళు ఇంట్లోనే ఉండి ఫీల్ అవుతారు, నేను ఏం చేయట్లేదు, మనీ అయితే సేవ్ చేయలేను కాబట్టి అని. అలా కాకుండా ఒకవేళ మీరు జాబ్ చేస్తే కనుక ఒక మెయిడ్ని పెట్టుకోవాల్సి వస్తుంది. పిల్లలు చిన్న ఉంటే వాళ్ళని డే కేర్లో వేయాల్సి వస్తుంది. టైమింగ్ సెట్ కాకపోతే ట్యూషన్స్కి పంపించాల్సి వస్తుంది. ఇలా కాకుండా ఒకవేళ మీరు జాబ్ చేయకపోతే ఇవన్నీ ఇంట్లోనే మీరే చూసుకుంటారు కాబట్టి ఆ మనీ అనేది మీరే సేవ్ చేస్తున్నారు. అలా ఆలోచిస్తే మాత్రం ఒక మంచి ఆలోచనే, అది ఎలా సేవ్ చేయాలి అని, మన వల్ల మనీ ఖర్చు కాకుండా ఎలా సేవ్ చేస్తాను, నేను ఇంట్లోనే ఉండి ఖర్చు ఎక్కువ పెట్టకుండా మంచిగా మనీ సేవ్ అనేది ఎలా చేస్తాను అనేది ఆలోచించండి. ముందుగా మనం మనీ సేవ్ చేయాలి అంటే ఖర్చు తగ్గించుకోవాలి. అలా అయితేనే మనీ సేవ్ అవుతుందండి. అలా కాకుండా అన్నీ తీసుకోవాలి, నచ్చినవి కొనుక్కోవాలి అంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. అండ్ మన మంత్లీ శాలరీ మెయింటె మెయింటెనెన్స్లో ఎక్కడ మనకి ఎక్కువ ఖర్చు వస్తుందో ముందు చూసుకోవాలి. దాన్ని మనం ఎలా అయితే ఖర్చు తగ్గించుకోవచ్చో ఆలోచించుకోవాలి. ముందుగా మనం లేడీస్ ఎక్కువగా షాపింగ్ చేస్తాం కాబట్టి మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు అన్ని షాపింగ్ లెక్క లేకుండా చేయడం కన్నా ఇయర్లీ ఒక ఫిక్స్డ్ అమౌంట్ అనేది పెట్టుకోవాలి. సపోజ్ నేనైతే ఒక ఇయర్లీ ఒక ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు కొంటాను. అది దాటితే మాత్రం ఇంకా అసలు ఆ ఇయర్లో మాత్రం ఖర్చు పెట్టను. సో అలా ఒక ఫిక్స్డ్ అమౌంట్ అనేది పెట్టుకుంటే అందులో బా అందులో లోపే మనం ఖర్చు అనేది చేస్తాము. షాపింగ్ అయినా సరే, డ్రెస్సెస్, జ్యువెలరీ ఏదైనా సరే ఆ లోపల మాత్రమే చేసుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ ఏంటంటే గోల్డ్. మన దగ్గర సేవ్ అయిన మనీని గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేస్తారు కొందరు. అది చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. బట్ ఒకవేళ ఇన్వెస్ట్ పర్పస్లో అనుకుంటే మాత్రం ఐటెంలా కాకుండా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మనకి రా గోల్డ్ అలా ఉంటుంది కదా, అలా తీసుకుంటే మనకి ఏంటంటే మేకింగ్ ఛార్జెస్ ఉండవు. ప్లస్ ఆ ఐటెం మనం తీసేస్తున్నప్పుడు మనకి వేస్టేజ్ అనేది ఏది ఉండదు అన్నట్టు. అలాంటి బిల్స్ ఏమి ఉండకుండా మనకి ఆ టైంలో ఎంత అయితే గోల్డ్ పెరుగుతుందో అంత మన అమౌంట్ అనేది మనకి వస్తుంది. సో అలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా గోల్డ్ని ఇన్వెస్ట్ లాగా చేస్తున్నప్పుడు మాత్రం రా గోల్డ్ తీసుకోవడానికి ట్రై చేయాలి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి కొందరికి లేడీస్ చేతిలో అయినా మనీ అనేవి ఆగవు. ఏమైనా మనీ ఉందనుకో, ఏదో ఒకటి తీసుకోవాలి, ఏదైనా మంచిగా అనిపిస్తే కొనాలి అన్నట్టుగా ఆలోచన వస్తుంది కదా, అలాంటి వాళ్ళు చిట్స్ వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఎందుకంటే అది మనకి మంత్లీ స్టార్టింగ్లోనే ఉంటుంది. శాలరీ రాగానే మనకి ఎంత అయితే కట్టాలి అనుకుంటున్నామో అంతవరకు కట్టేస్తాము. లాస్ట్లో మనకి అది వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా ఉంటాయి కాబట్టి మనకు ఒక అమౌంట్ అనేది వస్తుంది. అప్పుడు ఆ అమౌంట్ని మనం ఏదానికైనా ఇన్వెస్ట్ చేయగలుగుతాము. బట్ ఏంటంటే అవి వేసేటప్పుడు మాత్రం ఎలాంటి దగ్గర వేస్తున్నాం, ఏ పర్సన్ దగ్గర వేస్తున్నాం అనేది చూసుకోవాలి. వాళ్ళు ముందు నుంచి ఎన్ని చిట్టీలు వేసిండ్రు, ఆ పర్సన్ ఓన్ హౌజా రెంట్ హౌజా అనేది మొత్తం కనుక్కొని నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే వేసుకోవాలి. కానీ అలా చిట్టీలు వేస్తే మాత్రం మంచి బెనిఫిట్స్ అనేది ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే కొందరు ఎలా అంటే మనీ మొత్తం వచ్చాక ఖర్చు అన్నీ అయిపోయాక మిగిలిన మనీ సేవ్ చేస్తారు. అలా కాకుండా ఫస్ట్ నువ్వు ఎంత అయితే మంత్లీ సేవ్ చేయాలి అని అనుకుంటావో ఎవ్రీ మంత్, ఆ అమౌంట్ అనేది పక్కన పెట్టి మిగిలిన మనీలోనే మన మంత్లీ మెయింటెనెన్స్ అనేది చూసుకోవాలి. ఎంత కష్టమైనా ఆ ముందు తీసిన సేవింగ్స్లో నుంచి మాత్రం అసలు మనీ అనేది తీయకుండా స్ట్రిక్ట్గా ఉండాలి. అలా ఉంటేనే మనీ మనం మంచిగా సేవ్ చేయగలుగుతాము. నెక్స్ట్ ఏంటంటే మనకి మంత్లీ సరుకులు మనకి మన్ మంత్లీ స్టార్టింగ్లోనే ఓకే సరుకులు అయిపోయాయని చెప్పేసి సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏమైతే ఉన్నాయో ఏమేమి తక్కువ ఉన్నాయో అన్నీ తీసేసుకుంటాము. అలా కాకుండా మనకి ఏవైతే లేవో ముందే ఇంట్లోనే ఒక స్లిప్ అనేది రాసుకొని ఏ ఐటెం అయితే కావాలో ఆ ఐటెం దగ్గరికి వెళ్ళి మాత్రమే తీసుకుంటే మనకు కాస్ట్ అనేది తగ్గిపోతుంది, లాస్ట్లో బిల్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే మనం స్లిప్ రాసుకోకుండా వెళ్తే ఏదైనా చూస్తున్నప్పుడు మనకి ఏది అవసరమైందా, అది అవసరం ఉన్నా లేకపోయినా అవును ఇది కూడా కావాలి అన్నట్టుగా అన్నీ మనం బాస్కెట్లో వేస్తాం. లాస్ట్లో మనకు బిల్ దగ్గరికి పోతే బిల్ అనేది ఎక్కువ అయిపోతుంది. అలా కాకుండా మనం ఒక స్లిప్ అనేది రాసుకుంటే బిల్ మనకు తక్కువ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే నార్మల్గా ఇయర్లీ వన్స్ డీమార్ట్కి వెళ్తాను. డీమార్ట్కి వెళ్తే మాత్రం ఒక టెన్ థౌజండ్ బిల్లు కాకుండా బయటకి రాము అసలు. అందుకే ఇంకా స్ట్రిక్ట్గా ఫాలో అయిపోయి డీమార్ట్ అనేది వెళ్ళొద్దు, ఓన్లీ ఇయర్లీ వన్స్ మాత్రం వెళ్ళి ఇంకా మంత్లీ ఏం అవసరం ఉన్నాయో ఒక స్లిప్ అనేది రాసి మా హస్బెండ్కి ఇస్తే తనే తీసుకొస్తాడు. నెక్స్ట్ ఏంటంటే ఆన్లైన్ షాపింగ్. ఇప్పుడున్న దాంట్లో మాత్రం కొంచెం మనకు టైం దొరికినా ఏదైనా ఫ్రీగా ఉన్నా కూడా ఫోన్ ఓపెన్ చేసి ఆన్లైన్ షాపింగ్ చూస్తాం. ఏదైనా మనకు బాగా అనిపిస్తే ఇంట్లోకి ఇది బాగుంటుంది, ఇది తీసుకుంటే మంచిగా ఉంటుంది, ఇది తీసుకుందాం అది తీసుకుందాం అని ఆర్డర్ పెట్టేస్తాం. అలా కాకుండా మనకి ఏ ఐటెం అయితే ఉందో అది మనకు అవసరం ఉందా లేదా, ఇంకా ఫ్యూచర్లో అవసరం అవుతుంది అని అనుకున్న అవసరం లేదు. ఒక ఐటెం తీసుకుంటున్నాం అంటే ఒక పదిసార్లు ఆలోచించి ఎక్కువ యూజ్ ఉంది కావాలి ఖచ్చితంగా అనుకుంటే మాత్రమే తీసుకోవాలి.
లేకపోతే అవసరం లేదు. మనం షాపింగ్ చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా మనం డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అలా తీసుకుంటున్నప్పుడు ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే బాగుంటుంది. Fifty percent off, Ashadham offer అలా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు తీసుకుంటే మనకి తక్కువ ప్రైస్ వస్తుంది. ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ పెట్టే దగ్గర మనం ఫిఫ్టీ రూపీస్, ఒక సెవెంటీ రూపీస్ అలా పెడతాం కాబట్టి మనకు తక్కువ ప్రైజెస్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనీ సేవ్ చేయాలి, చాలా ఇంపార్టెంట్ అది మనీ సేవ్ చేయడం అనేది. కానీ అది ఒక పిసినారితనంగా మాత్రం ఉండొద్దు. మనం తినకుండా ఇంకొకరికి పెట్టద్దు అనే రకంగా మాత్రం ఉండొద్దు. ఇంకొకరికి కావాలి అని అంటే మనం హెల్ప్ చేసే రకంగా ఉండాలి సేవింగ్ అనేది. మనీ సేవింగ్స్ మనమే కాకుండా మన పిల్లలకు కూడా ఎలా సేవ్ చేయాలనేది మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి. మన ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా కొన్ని కొన్ని వాళ్ళతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే సపోజ్ చిన్నపిల్లలు అయితే మన అమ్మమ్మలు తాతయ్యలు అలా వాళ్ళకి మనీ ఇస్తున్నప్పుడు ఒక టెన్ రూపీస్ ఇస్తే ఫైవ్ రూపీస్ ఖర్చు పెట్టుకొని ఇంకో ఫైవ్ రూపీస్ వాళ్ళకి కిట్టి బ్యాంక్స్లో వేయడం, గల్లా గురిగిలో వేయడం అనేది నేర్పిస్తే అది ఒక మంచి అమౌంట్ అవుతుంది. నీకు అప్పుడు ఒక పెద్దది అనేది కొనిస్తా, పెద్ద ఐటెం కొనిస్తాము అంటే వాళ్ళు కూడా దానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకే, ఒక్కసారి చేసినాక వాళ్ళు ఇంట్రెస్ట్తో ఇంకోసారి కూడా చేస్తుంటారు. సో అలా చేస్తున్న కొద్దీ వాళ్ళకనేది మనీ సేవ్ చేయడం అనేది అలవాటు అవుతుంది. నాకు తెలిసిన మనీ సేవింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇన్కేస్ ఎవరైనా కామెంట్ చూసే వాళ్ళకి కూడా అది యూజ్ అవుతుంది. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.